అందరికీ నమస్కారం. పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన సాయంత్రం సుమారు ఏడున్న ఏడు ఇరవై గంటల సమయంలో మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ చెందిన రౌడీ షీటర్స్ పెద్ద సిచ్చ, వాళ్ళ బ్రదరు చిన్న సిచ్చ, అలాగే ఈ భార్గవ్ అనే ఒక అతను, తర్వాత జక్కుల దినేష్, వీర్ల మహేష్, వీళ్ళు ఈ కారులో మద్యం సేవించిన తర్వాత మన పున్నమి ఘాట్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ కార్ని బాగా స్పీడ్గా తోలుతూ స్కర్ట్స్ వేసే టైంలో అక్కడ ఉన్న పబ్లిక్, ఏంటి నువ్వు ఇక్కడ పబ్లిక్ ఉంటే జనం ఉంటే ఇంత ర్యాష్గా తోలుతావు అని చెప్పి వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వీళ్ళు దీంట్లో చిన్నశిచ్చ అని అతను వాళ్ళతో గొడవపడటం జరిగింది. ఈ టైంలో అక్కడ ఉన్నవారు వీడియోగ్రఫీ చేస్తూ ఉంటే వీళ్ళు ఎక్కడ ఇదంతా కూడా పబ్లిక్ అవుతుందనే ఉద్దేశంతో ఆ కార్ని తోలడం జరిగింది. ఆ తోలిన సమయంలో దీంట్లో ఒక బాలుడికి, వాళ్ళ తండ్రికి, ఇంకొక వ్యక్తికి, ఇంకొక ఇద్దరికి చిన్న చిన్న గాయాలు తగలడం జరిగింది. దీంట్లో బాలుడికి కొద్దిగా బలమైన గాయాలు తగలడం జరిగింది. అలాగే దీంట్లో ఒక అతనికి కాలు శీలమండ దగ్గర ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. అతను ఎయిమ్స్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. ఈ బాలుడు అయితే ఆంధ్ర హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. మిగతా ముగ్గురు కూడా ఓపీ కింద డిశ్చార్జ్ అవడం అయింది. దీంట్లో ఈ కేసు జరిగిన వెంటనే మన మన Vijayawada commissioner police Shri S V Rajasekhar Babu ఉత్తర్వుల ప్రకారం మేమంతా కూడా ఈ ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. హాస్పిటల్కి విజిట్ చేసి ఆ బాలుడికి మెరుగైన చికిత్స అందించాలనేది ఉద్దేశంతో ముందు ఆ ట్రీట్మెంట్ అది చేయించి ఈ గాలింపు చర్యల్లో దీంట్లో ఐదుగురు ముద్దాయిలకి కొండా యెహోవా పెద్ద శిచ్చ, తర్వాత కొండా రమేష్ చిన్న శిచ్చ, శత్రి వెంకట భార్గవ్ రామ్ సింగ్ ఇలియాస్ భార్గవ్, వీర్ల మహేష్లను అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ముందు రోజే ఈ కారు ఏదైతే కారు ఇతను వాడారో ఆ కారు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ మీద త్రీ not seven case మనం కట్టడం జరిగింది. ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాం.
నిందితులు ఐదుగురు ఉంటే నలుగురే చూపించారు. ఇంకో వ్యక్తి ఎవరు?
దీంట్లో జక్కుల దినేష్ అని అతను ఇంకా దొరకలేదు, పరారులో ఉన్నాడు. అతని గురించి కూడా గాలింపు చర్యలు చేస్తున్నాం.
వాళ్ళ నేర చరిత్ర
దీంట్లో నేర చరిత్ర ఈ కొండ యెహోవా పెద్ద శిక్ష అని అతని మీద ఈ పెద్ద శిక్ష పెద్ద శిక్ష అనే అతని మీద మొత్తం టోటల్ పద్దెనిమిది కేసులు ఉన్నాయి. ఈ పద్దెనిమిది కేసుల్లో ఐదు ఎన్డిపిఎస్ కేసులు ఉన్నాయి. ఐదు ఎన్డిపిఎస్ కేసులు ఉన్నాయి, ఒక మర్డర్ కేసు ఉంది. మిగతా అన్ని కూడా దొంగతనం కేసులు. దీంట్లో ఒక ఈ పద్దెనిమిది కేసుల్లో కూడా ఎనిమిది కేసులు ఇంకా పెండింగ్ ట్రయల్లో ఉన్నాయి. ఐదు మాత్రం కన్విక్షన్ అయినాయి. రెండు కేసులు యూఏలో ఉన్నాయి, ఒక కేసు మాత్రం ఎక్విటల్ అయింది. ఇతని మీద పద్దెనిమిది కేసులు మొత్తం.
రౌడీ షీట్ కూడా.
ఇతనికి రౌడీ షీట్ మన టూ టౌన్ లిమిట్స్లో రౌడీ షీట్ ఉంది. అలాగే పెద్ద శిక్ష అని అతనికి మొత్తం నలభై రెండు కేసులు. చిన్న శిక్ష అని అతనికి కొండా రమేష్ అని అతను ఎలియస్ చిన్న శిక్ష, ఇతనికి నలభై రెండు కేసులు ఉన్నాయి. దీంట్లో ఆరు గంజాయి కేసులు, తర్వాత ముప్పై ఆరు దొంగతనం కేసులు కేసులు ఉన్నాయి. ఇతన్ని ఎన్డిపిఎస్ కేసులో ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మనం అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తే ఆరు నెలల కాలం ఇతను జైల్లో ఉన్నాడు. ఇతను జైల్లో ఉండగానే మనం ఎస్పీ మన సిపి గారి ఉత్తర్వుల ప్రకారము మన పిట్ ఎన్డిపిఎస్ ఇతని మీద పెట్టడం జరిగింది. ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన పెట్టిన తర్వాత ఇతను నెల్లూరు జైలు నుంచి మనం రాజమండ్రి జైలుకి తరలించడం జరిగింది. ఇతనికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారము పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఈ పెట్ పిట్ ఎన్డిపిఎస్లో పది నెలలు జైలు, అంటే పన్నెండు నెలలు అనుభవించాలి. కానీ పది నెలలకే మన హైకోర్టు ఉత్తర్వుల ప్రకారము పది నెలలు జైలు శిక్ష అనుభవించిన తర్వాత వాళ్ళ ఉత్తర్వుల ప్రకారం ఇతను రిలీజ్ చేయడం జరిగింది.
ఎలాంటి చర్యలు పాల్పడే వాళ్ళకి మీరు ఏం వార్నింగ్?
వీళ్ళకి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వబోతున్నాం మేము. వీళ్ళ మీద మళ్ళీ పిట్ ఎన్డిపిఎస్ మళ్ళీ తయారు చేసి అగైన్ మళ్ళీ గవర్నమెంట్కి మేము తెలియజేస్తాం.
కారు ఎవరు సార్ అది?
కారు దీంట్లో రాజేష్ అని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇది. ఇతను ఏం చేశాడంటే భార్గవ్ అనే అతను ఒక బ్రోకర్కి, అంటే బ్రోకర్ అంటే I mean car servicing చేసి ఇతను కమిషన్ తీసుకుంటాడు. అతనికే ఇచ్చాడు కారు పలానా చోట సర్వీసింగ్ చేయించమని చెప్పి. దీంట్లో ఏంటంటే ఈ ఈ మెకానిక్ షెడ్ అతను రేపు సండే కదా, మండే కారు ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఇతను ఈ కారు వాడుతున్నాడు.
సార్, వీళ్ళని ఎలా పట్టుకున్నారు?
ఇది మేము ప్రత్యేక బృందాలు పట్టుకున్నాం.
అంటే అతి వేగంగా వెళ్ళారు కదండి, వీళ్ళని చేజ్ చేశారా మామూలుగా?
లేదు లేదు, వీళ్ళు యాక్చువల్గా తాడేపల్లిలో కారు వదిలేసి వెళ్ళిపోయారు. ముందు కారు ట్రేస్ చేయడం జరిగింది. తర్వాత ముద్దాయిల్ని మనం టాస్క్ ఫోర్సు తర్వాత మన సిబ్బంది అందరూ కలిసి పట్టుకున్నాం.
టెక్నాలజీ ఏమైనా ఉపయోగపడింది సార్?
టెక్నాలజీ ఆటోమేటిక్గా ఉపయోగపడుతుంది కదా, సీసీ ఫుటేజ్లు ఇవన్నీ కూడా వెరిఫై చేసి.
వీళ్ళు డ్రైవింగ్ చేసే టైంలో వాళ్ళ కండిషన్ ఏంటంటే అన్న డ్రగ్స్ సేవించడం లేకపోతే గంజాయి కానీ.
తాగి ఉన్నారు ఇక్కడ భవానీపురం దగ్గర వైన్స్లో తా తాగారు. దానికి సీసీ ఫుటేజ్ కూడా మనం కలెక్ట్ చేస్తాం.
సార్, బాలుడి పరిస్థితి బాలుడి పరిస్థితి.
హాస్పిటల్లో ఉన్నారు, ఎలా ఉన్నారు?
అతని ఆపరేషన్ చేస్తున్నారు. ఇప్పుడు కండిషన్ స్టేబుల్గా ఉంది, పర్లేదు. మేము పోలీస్ తరఫున కూడా మేము చాలా వాళ్ళకి అంటే మన లోకల్ ఎమ్మెల్యే గారు ట్రస్ట్ ద్వారా కూడా మనం ఫాలోఅప్ చేస్తున్నాం, వాళ్ళ ద్వారా చేస్తున్నాం.
వెస్ట్ ఎమ్మెల్యే గారు ఆఫీసులు వెంటనే రెస్పాండ్ అయ్యారు. దాని మీద
సార్, వీళ్ళ మీద ఏ సెక్షన్లు కట్టారండి?
ప్రస్తుతానికి త్రీ not seven case పెట్టాం.
దినేష్ ఎత్తడానికి ఎన్ని బృందాలు?
నాలుగు బృందాలు తిరుగుతున్నాయండి ఆల్రెడీ. టాస్క్ ఫోర్స్ మా వాళ్ళు కూడా తిరుగుతున్నారు. త్వరలో అతను కూడా పట్టుకుంటాం.
సార్, వాళ్ళని చూస్తే వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ ఒక గ్యాంగ్ లాగా ఉన్నారు.
వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా వీళ్ళ మీద కఠిన కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ మన కమిషనర్ గారు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మన సిబ్బందికి, ఎస్ఐస్కి, సిఎస్కి కూడా ఇవ్వడం జరిగింది.
సార్, ఇన్స్టాగ్రామ్లో
దీన్ని బట్టి లేదండి,
సార్ ఇన్స్టాగ్రామ్లో భయంకరమైన వీడియోస్ ఈ పోస్ట్ చేశారు.
గతంలో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసిన దానికి కూడా మనం కేసు పెట్టడం జరిగింది. అప్పుడు ఇవి చాలా కాలం ఇతను రిమాండ్లో కూడా ఉన్నాడు, గతిశిక్ష అన్నారు.
ఓకే.